Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs.
Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs.
ఇది మా ఇంటి Varalakshmi vratham పూజ అండి.
ఇదైతే మా ఇంటి Varalakshmi vratham పూజ అండి.
మేమైతే ఈ విధంగా జరుపుకున్నాము.
ఇక్కడైతే కలసం పెట్టుకున్నాము, దీపారాధన చేసాము.
మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.
పూజ అయితే మంచిగా అయితే జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఒక కలసం తీసుకొని అందులో బియ్యం వేసుకొని ఒక కొబ్బరికాయ పెట్టేసి కలసానికి గంధం రాసి చుట్టూ బొట్టది పెట్టాను. కొబ్బరికాయ పెట్టి ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే ఇలా కోన్ షేప్లో పెట్టుకొని దానికి బొట్టు పెట్టేసి మనం గాజులు అయితే రెడ్ అండ్ గ్రీన్ కలర్ అయితే వేసాను. ఒక ఫ్లవర్ కూడా పెట్టానండి. కిందనైతే పీట పైన పీట చుట్టూ బొట్టులో పెట్టుకొని పైన ఒక ఒక వైట్ కలర్ ఒక టవల్ లాంటిది వేసుకొని దానిపైన అయితే బియ్యం అది పాన్పులాగా వేసుకున్నాము. వేసుకున్న తర్వాత అయితే దీపారాధన చుట్టూ పువ్వులు డెకరేషన్ చేసుకున్నాము. ఇక్కడైతే నైవేద్యాలు మరియు ఐదు రకాల పళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే తాంబూలాలు ఇవ్వడానికి అరటిపళ్ళు పూజ తర్వాత ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే మనం కావాలంటే గా గోల్డ్ అనేది కాసు రూపంలో కొనుక్కోవచ్చు, లేకపోతే వస్త్రాలను కొనుక్కోవచ్చు, మన ఇష్టం అండి. లేకపోతే మామూలుగా పసుపు కొమ్ము పెట్టైనా కూడా ఒక తొమ్మిది లైన్లు వైట్ దారానికి పసుపు రాసి పసుపు కొమ్ముకి ఇలాగా ఒక మూడు ముళ్ళు వేసి ఇలా కలస చుట్టూ అయితే వేసుకున్నాను. ఇదైతే ఒక కాసు ఉంటే దానికి పాలలో ముంచి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక మూడు లైన్లు వైట్ దారం తీసుకొని దానికి పసుపు అప్లై చేసి కాసు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక్కడ పూజ సామాన్లు అండి, ఇవన్నీ పూజ సామాన్లు అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. అంటే పసుపు, కుంకుమ, హారతులు, వక్కలు, చిల్లర కాయిన్స్ అన్నీ కూడా, పువ్వులన్నీ ఒక దీంట్లో పెట్టుకున్నాను. ఊదొత్తులు అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. మనం వ్రతం చదువుతాం కదా ఆ బుక్. మరియు ఇక్కడైతే ఒక సారీ, సారీ పైన కొన్ని గాజులు, పువ్వులు వేసుకున్నాను. ఇక్కడైతే వాటర్ అది వేసుకున్నాను, కొన్ని పువ్వులు అది పెట్టుకున్నాను. గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ కూడా పెట్టుకున్నాను. ఇక్కడైతే మీకు ఒక టిప్ చెప్తానండి. ఎప్పుడైనా అక్షింతలు ముక్కలుగా అవ్వకుండా ఎక్కువ రోజులు ఉండాలనుకోవాలన్నా, లేకపోతే ముక్కలు అవ్వకుండా ఉండాలన్నా బియ్యాన్ని కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా అప్లై చేసి తర్వాత పసుపు అప్లై చేస్తే అవైతే చాలా ఎక్కువ రోజులు ఉంటాయి మరియు ముక్కలుగా కూడా అవ్వవండి. ఒకసారి అయితే ట్రై చెయ్యండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని పూజలు కూడా చేస్తాం కదా లైన్గా, వినాయక చవితి, దసరా, దీపావళి, ఏ ఫెస్టివల్కైనా మనం అక్షంతలు లేకుండా అయితే ఏ పూజ అయితే మనం స్టార్ట్ చేయము. ఇక్కడ నైవేద్యాలు అయితే కొమ్ము శనగలు, శనగపప్పు బూరెలు, పులిహోర, వడపప్పు, బెల్లం, పచ్చి కొమ్ము శనగలు నానబెట్టినవి మరియు గారెలు, పరమాన్నం అయితే పెట్టానండి. ఇక్కడైతే ఐదు రకాల ఫ్రూట్స్ కూడా పెట్టుకున్నాను. సారీ కిందనైతే ఒక ఐదుగురికి తాంబూలం ఇవ్వాలనుకున్నాను కాబట్టి ఒక ఐదు బ్లౌజ్ పీసులు తీసుకున్నాను. పసుపు కుంకుమ చిన్న ప్యాకెట్లు, ఒక్కలండి. ఈ విధంగా అయితే మంచిగా పూజ అయితే చేసుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. Thank you for watching this video అండి. ఇక్కడైతే నెయ్యి అదైతే వేసుకున్నాను ఒత్తులకి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye bye.